Wi-Fi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో palm Satyanarayana, WiFi news, Jagtial. భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ ఆఫీసులో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాగిల సత్యనారాయణ, మ్యాన మహేష్, ఓరిగంటి చందు మాట్లాడుతూ భారతదేశంలో ముద్దుబిడ్డలు ప్రముఖ జాతీయవాది డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర పరిస్థితులను ప్రపంచానికి అర్థం చేసే విధంగా ఉద్యమం నిర్వహించి ఏక్ దేశ్ మే దోష్ నిషాన్ దో విధానంతో ప్రధాన్ నహి చలేగా నహి చలేగా అంటూ ఈ దేశంలో అమలుపరిచిన భారత రాజ్యాంగాన్ని జమ్మూ కాశ్మీర్లో అమలు కాదు, భారతదేశానికి ప్రధానమంత్రి ఉంటారు, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని కూడా అక్కడ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అని పిలవాలని మూడు రంగుల జెండాలను మన భారతదేశ పరిధిలో ఎగురవేస్తుంటే జమ్మూ కాశ్మీర్లో మాత్రం ప్రత్యేకమైనటువంటి జెండాను నిర్వహించుకోవచ్చని ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా ఆ రోజున పాలకులు పెట్టిన ప్రత్యేక ఆర్టికల్కు వ్యతిరేకంగా తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి ఉద్యమం నిర్వహించి దేశాన్ని ఒక చేసి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి వెళ్ళి మూడు రంగుల జెండాను ఎగురవేస్తాననే సమయంలో అక్కడ ఉన్నటువంటి షేక్ అబ్దుల్లా ప్రభుత్వం అరెస్టు చేసి జైల్లో నిర్బంధించి అక్రమంగా వారిని జైల్లో హతం చే హతం చేసినటువంటి సంఘటన భారతదేశము రాజకీయ ఆ రోజు కుదిపివేసింది. దీనికి నిరసనగా దేశం మొత్తము ఉద్యమించినటువంటి వ్యక్తులు అనేక మందిని ఆ రోజు భారత ప్రభుత్వం అరెస్ట్ చేయడం జరిగిందని, అనంతర కాలంలో భారతదేశానికి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయడం, ప్రత్యేక ప్రతిపత్తి తొలగించడం, జమ్మూ కాశ్మీర్లో మూడు రాష్ట్రాలు చేయడం, అనంతరము జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఆ రోజు ఉన్న శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదానం కారణంగానే జమ్మూ కాశ్మీర్ విముక్తి జరిగిందని ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ నల్వాల తిరుపతి, జిల్లా కార్యాలయ కార్యదర్శి జుంబర్తి దివాకర్, జిల్లా కార్యదర్శి పెద్ద గంగారం పిల్లి శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు కొక్కు గంగాధర్, మండల అధ్యక్షులు ఇట్నేని రమేష్, కొక్కుల గణేష్, కాయిత్ శంకర్, ఆమదరాజు, సిరికొండ రాజన్న, గాదాసు రాజేందర్, ఇట్యాల రాము, గడ్డ లక్ష్మి, ఒడ్నాల మహేష్, మరిపెల్లి సాగర్, కడర్ల లావణ్య, బైరి రాజేందర్, రవితేజ, భారతపు లింగారెడ్డి, భానుప్రియ, ముద్దం గంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఒకట ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి భారతమాత ముద్దుల పుత్రుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు మరి దో విధాన్ దో ప్రధాన్ రెండు నాలుకల దూరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆయన చెండాడిండు. అలాగే ఏదైతే మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయాలని నిరంతరం పోరాడిన వ్యక్తి, మరి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక స్వతంత్ర ప్రతిపత్తి ఏదైతే కాశ్మీర్ స్వతంత్ర ప్రతిపత్తి గురించి ఏదైతే ఆయన కళను కళను నెరవేర్చిన అటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, మరి నరేంద్ర మోడీ గారు కానీ మనకు భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చినాక ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడము మనందరం గర్వకారణంగా భావిస్తున్నాము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పట్ల పట్ట జిల్లా పదాధికారులు, మండ మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, పట్టణ కార్యవర్గము, జిల్లా కార్యవర్గము, మరి మహిళలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
స్థాపించినటువంటి భారతదేశంలో భరతమాత కన్నా మరో పుత్రుడు శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి బలిదాన దినం, ఆయన చనిపోయినటువంటి దినం సందర్భంగా భారతదేశం మొత్తంలో కూడా భారతీయ జనతా పార్టీ శ్రేణులు, జాతీయవాదులు, దేశభక్తులంతా కూడా ఇవాళ ఆయన స్మరించుకునేటువంటి కార్యక్రమం చేసుకుంటున్నారు. ముఖ్యంగా జగిత్యాల జిల్లా శాఖ పార్టీ ఆఫీసులో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ అంటే మనకు అందరికీ తెలిసిన విషయమే. భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మరి భారతదేశం పాకిస్తాన్ విభజించిన తర్వాత మరి పాకిస్తాను ప్రేరేపిత సైన్యం భారతదేశంలో దండెత్తి కాశ్మీర్ ఆక్రమించుకుంటే ఆక్రమిత కాశ్మీర్ను మళ్ళీ తిరిగి భారత్లో కలపాలని ఉద్యమం నిర్వహించినటువంటి మహోన్నత వ్యక్తి. ఆ రోజులలో భారత ప్రభుత్వం ప్రజాస్వామ్యం నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎన్నికలు స్టార్ట్ అయినాయి. దానికంటే ముందే వారిని అక్కడ మంత్రిగా కూడా చేయడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంలో కూడా మంత్రిగా ఉన్న సమయంలో పట వారు వెళ్ళి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని తిరిగి భారత్లో కలపాలనుకుంటే అక్కడ మూకలు అరెస్టు చేయడం ఆ ప్రభుత్వం. ఆయన నినాదం ఏంటంటే ఒక దేశం లోపట దో నిషాన్, దో విధాన్, దో ప్రధాన్. స్వతంత్రం వచ్చిన తర్వాత nineteen forty seven fifty seven తర్వాత జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తి కల్పించి అక్కడ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అన్నారు. భారతదేశ రాజ్యాంగం అమలు పరిచేటువంటి పరిధిలో జమ్మూ కాశ్మీర్లో వాళ్ళు ఒప్పుకుంటే అమలు పరచడం అన్నాం. జెండా భారతదేశంలో త్రివర్ణ పతాకం ఎగిరేస్తే జమ్మూ కాశ్మీర్లో ప్రత్యేక జెండా పెట్టుకోవడం, ఈ మూడింటిని వ్యతిరేకించి ఒకే దేశంలో మనం ఉంటూ రెండు నిషాన్, దో నిషాన్, దో విధాన్, దో ప్రధాన్ అనే నినాదాన్ని వ్యతిరేకించి భారతదేశంలో కూడా ఆ రోజు ఉద్యమం చేసి చివరికి అదే కాశ్మీర్లో అరెస్ట్ అయ్యి ఆ కాశ్మీర్ ప్రభుత్వం చేతుల్నే అసూలు బాసినటువంటి బలిదానం చేసినటువంటి ఒక వీరుడు. దాని తర్వాత కొద్ది రోజులకు వారు స్థాపించిన జనసంఖ్యలో పుట్టిన భారతీయ జనతా పార్టీ తిరిగి భారతీయ జనతా పార్టీ తిరిగి మరి అధికారం రావడం, అదే జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ను రద్దు చేయడం ఆయనకి ఇచ్చిన గౌరవంగా భావించవచ్చు. మరో
భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా నాయకులు, మండల నాయకులు, పట్టణ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇలా శ్యామప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కార్యక్రమం చేస్తూ ఉన్న సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. శ్యామప్రసాద్ ముఖర్జీ గారు రాజకీయాలు, రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా ప్రజల అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసమే పనిచేయాలి, తద్వారా దేశ అభివృద్ధి, దేశ పురోగతి సాధించాలనేటటువంటి విషయాన్ని బలంగా నమ్మినటువంటి వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆ ఆలోచనలతోనే, ఆ విధానంతోనే, ఆ నినాదాలతోనే, ఆ ఆశయాల కోసమే ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ధర్మపురి అరవింద్ గారు పనిచేస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలు చేయడం అంటే అధికారంలో ఉండి ప్రజలను ఇబ్బంది పెట్టడం కాదు. రాజకీయాలు చేయడం అంటే అధికారంలో ఉండి ప్రతిపక్ష నాయకులను ఇబ్బంది పెట్టడం కాదు. రాజకీయాలు చేయడం అంటే అధికారం వచ్చిన తర్వాత, ప్రజల ద్వారా ఎన్నుకోబడిన తరువాత ప్రజల కోసం పనిచేయాలనేటటువంటి తపన నాయకుల్లో ఉండాలనేటువంటి ఒక బలమైన సంకల్పం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీలో ఏదైతే ఉందో ఆ సంకల్పంతోనే నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ధర్మపురి అరవింద్ గారు పనిచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో రైతులు గోసలు పడతా ఉంటే కన్నీళ్లు వెదలు ఏరులై పారుతా ఉన్న సందర్భంలో ఈ ప్రాంత రైతుల బాధలు తీర్చడానికి పసుపు బోర్డు తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు అరవింద్ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఆ స్ఫూర్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ద్వారా పొందారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు, విద్యార్థులకు చదువు అందాలనేటటువంటి ఒక బలమైన సంకల్పంతో ఈ ప్రాంత బిడ్డలు విద్యారంగంలో ముందుకు పోవాలనే ఆలోచనతో ఈ ప్రాంతానికి కేంద్రీయ విద్యాలయాన్ని తీసుకొచ్చినటువంటి ఒక బలమైన దమ్మున్న నాయకుడు ధర్మపురి అరవింద్ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క సిద్ధాంతాలను ముందుకు తీసుకుపోయే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు పనిచేస్తున్న సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఆయన యొక్క ఆశయాలను ధర్మపురి అరవింద్ గారి యొక్క నాయకత్వంలో పనిచేస్తూ ఆ ఆశయాలను మరింత ముందుకు తీసుకుపోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.